రేవంత్ రెడ్డికి మందు అలవాట్లేదు, రేవంత్ రెడ్డికి తాగుడు సిగరెట్ అలవాట్లేదు, అయినా కూడా ముఖం ఉబ్బింది. ఎందుకు ఉబ్బింది అని అంటే రాత్రంతా ఏడిచిండంట. అరే అమ్మ Revanthreddy ఎందుకు ఏడుస్తున్నావు అని వాళ్ళు ఆవిడ అడిగితే 2 గంటలు ప్రెస్ మీట్ పెట్టిండి కేసీఆర్, కనీసం నా గురించి మాట్లాడ్డా, నన్ను ముఖ్యమంత్రిగా కూడా చూడ్డా, ఒక మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి నన్ను ముఖ్యమంత్రిగా ట్రీట్ చేయకపోవడం ఏందని చెప్పేసి ఒకటే వాళ్ళ వాళ్ళ ఏడుస్తాడట. ఉర్రే ఆయన ఏంది నువ్వు గిట్లెందుకు చేస్తావు, గిట్లెందుకు చేస్తావు అని చెప్పేసి వాళ్ళంతా ఓదార్చి వాళ్ళని నిన్నేమో ఆ మీటింగ్ పంపితే వాడిగా దంచుడే. ఇక ఆడ ముందు ఎవడున్నాడు, ఆ సభ ఏంది, దాని ఉద్దేశం ఏంది, దాని కథ ఏంది, ఆడ ముందు పిల్లలు ఉన్నారా, మహిళలు ఉన్నారా, ఉపాధ్యాయులు ఉన్నారా, నిరుద్యోగులు ఉన్నారా, ఏం చూడడు. కొట్టుడే కేసీఆర్ని తిట్టాలి, కేసీఆర్ సాగు కోరుకోవాలి. గిదా అబ్బాయి నువ్వు చేస్తే, గిదా నువ్వు చేస్తే అన్న. ఒకటి కుక్కని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టినా కూడా దాని యొక్క స్వభావాన్ని మార్చుకోదు అది. మళ్ళా పోయి బురదలే బురద తప్పది. నేను ఒక రాజు లెక్క ఫీల్ అట్లా ఉన్నది నాకు. ఎలక తోలు తీసుకొచ్చి సంవత్సరం అంతా ఉతుకు, అది నలుపు నలుపే కానీ అది తెలుపుకు రాదు. ఈ రేవంత్ రెడ్డిని ఎంత చెప్పినా కూడా వాని బుద్ధి మారదు, వాని జ్ఞానం రాదు, వానికి తెలివి లేదన్న. కాబట్టి వీని గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు.